Myself Nandu Nayak, Nandu Army Academy director, Hyderabad. ఈరోజు ఈ నేను యూట్యూబ్లో లైవ్లో రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఓటు హక్కు మనందరి బాధ్యత. ఓటు హక్కుని వినియోగించుకోవడము ఒక భారత పౌరుడిగా మనము దాన్ని బాధ్యతగా భావించాలి. కాబట్టి ఎటువంటి అసంఘటిత కార్యక్రమాల్లో పాల్గొనకుండా ఓటు హక్కు వేసామా, తిరిగి మన లక్ష్యం వైపు అడుగులు వేసామనేది ఉండాలి. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులకు నేను ఇచ్చే బెస్ట్ సలహా. ఎందుకంటే ఇప్పుడు జాబులు చాలా పడుతున్నాయి. ఒక్క ఆరు నెలలు ఎటువంటి ఎంజాయ్స్కి కానీ ఎటువంటి తిరగడానికి కానీ మనం అలవాటు పడకుండా కేవలం లక్ష్యం వైపు అడుగులు వేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం ఉద్యోగం సాధించడానికి చక్కటి మార్గం. కాబట్టి ఓటు వేసామా, తిరిగి వచ్చామా, మన లక్ష్యంతో ఫైట్ చేసామనేదే ఉండాలి. నందు ఆర్మీ అకాడమీలో నేను లో లైవ్లో యూట్యూబ్లో రావడానికి కారణం ఏంటంటే, నందు ఆర్మీ అకాడమీ అనేది బ్యాచ్ కంటిన్యూగా నడుస్తూనే ఉంది. మే ఫిఫ్టీన్త్ నుంచి మళ్ళీ న్యూ బ్యాచ్ కూడా మొదలవుతుంది. ఆల్రెడీ రెండు వందల మంది విద్యార్థులు వస్తున్నారు. S S C G D, R P F and central force సంబంధించిన అన్ని విధాలుగా, అదేవిధంగా ఆర్మీ కూడా, ఆర్మీ ర్యాలీ కూడా ఉంది కాబట్టి ఆ విద్యను దృష్టిలో పెట్టుకుని కూడా ఆర్మీ కూడా మేము ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ చేయబోతున్నాము. నందు ఆర్మీ అకాడమీలో ఖచ్చితంగా ఒక ప్లానింగ్, ప్రణాళిక రెండింటికి తోడై విద్యార్థులకు లక్ష్యమే తన లక్ష్యంగా భావించి ముందుకెళ్ళే ఏకైక అకాడమీ నందు ఆర్మీ అకాడమీ. కాబట్టి మీరు దయచేసి దీన్ని గమనించండి. గమనించి నందు ఆర్మీ అకాడమీ పట్ల మీకు నమ్మకం ఉంటే, రిజల్ట్ సాధిస్తామనే ఆలోచన మీలో ఉంటే hundred percent S S C G D, R P F weight loss, A P and Telangana central force సంబంధించింది, A P and Telangana weight loss సంబంధించింది ప్రతిదీ ఫిజికల్ ట్రైనింగ్ బ్యాచ్ నడుస్తుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా ఫిఫ్టీన్త్ నుంచి morning five fifteen to eight, evening five thirty to seven thirty ground ఈ టైంలో కంటిన్యూ అవుతుంది. అద్భుతమైన ఫోర్ హండ్రెడ్ ట్రాక్, సొంత గ్రౌండ్ కలిగిన ఏకైక అకాడమీ. మన గ్రౌండ్లో ఎవరు వేరే వాళ్ళు రారు, కేవలం నందు ఆర్మీ అకాడమీ విద్యార్థులు మాత్రమే ప్రాక్టీస్ చేస్తారు. Discipline is must. Nandu army అకాడమీలో జాయిన్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉద్యోగాలు సాధించారు. చూస్తున్నారు గత సంవత్సరం నుంచి మీరు ఎంతమందికి రిజల్ట్ ఇచ్చాము, ఎంతమంది మన దగ్గర ఫిజికల్ ట్రైనింగ్ వచ్చారు. కంటెంట్ ఉంటేనే ఫిజికల్ ట్రైనింగ్ వస్తారు, కంటెంట్ లేకపోతే ఫిజికల్ ట్రైనింగ్ రారు. ఏదో మాయ మాటలు చెప్పి విద్యార్థులను ఆకర్షణ పొందే విధంగా మనం ప్రయత్నం చేయట్లేదు. మేము వచ్చామంటే రిజల్ట్ పొందే పోవాలి, రిజల్ట్ సాధించే పోవాలి. నా దగ్గరకు వచ్చిన విద్యార్థికి ప్రత్యక్షంగా నేను రిజల్ట్ ఇచ్చి వాడు పది మందికి చెప్పే విధంగా నేను ప్రయత్నం చేపిస్తాను తప్ప నేను సోషల్ మీడియా ద్వారా కానీ ఈ మీడియా ద్వారా కానీ ఎక్కువ హైలైట్ చేసుకోవట్లేదు. ఇప్పుడు కూడా నేను యూట్యూబ్ ద్వారా చెప్పడానికి కారణం ఏంటంటే ఈ టైంలో బ్యాచ్ స్టార్ట్ కాకపోతుంది. నమ్మకం ఉంటే నందు ఆర్మీ అకాడమీ కదా రిజల్ట్ మీరు తెలుసుకోండి, జాయిన్ అవ్వండి. ఇంతటికన్నా నేను ఇంకేం సలహా ఇవ్వదలుచుకోవట్లేదు. ఖచ్చితంగా మీ లక్ష్యము మీ చేతిలో ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నందు ఆర్మీ అకాడమీలో మీరు జాయిన్ అవ్వండి. ఎప్పుడైనా పది మందితో కలిసి చేస్తేనే మనం రిజల్ట్ అనేది సాధిస్తాము, మన శక్తి సామర్థ్యం అనేది బయటపడుతుంది. కాబట్టి అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ రాదు. అవకాశం వచ్చినప్పుడు దాన్ని పట్టుకోవాలి, అది మనతోనే ఉండిపోయే విధంగా ప్రయత్నం చేయాలి. మళ్ళీ చివరిలో ఒక మాట చెప్పదలుచున్నాను.
అవకాశం వచ్చినప్పుడు ప్రాక్టీస్ చేయాలి కంపల్సరీ. అవకాశం చేజారిన తర్వాత అప్పుడు నేను కష్టపడి ఉంటే బాగుండేదేమో అనే ఆలోచన రాకూడదు. చివరిలో పరిగెత్తే వయసులో పరిగెత్తాలి, పరిగెత్తే వయసులో పడుకుంటే పడుకునే వయసులో పరిగెత్తాల్సి వస్తుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకండి. నందు ఆర్మీ అకాడమీ గేట్లు ఎప్పుడు ఓపెన్ ఉంటుంది. ఫిఫ్టీన్త్ మార్నింగ్ నుంచి గ్రౌండ్ స్టార్ట్ అవుతుంది. ఈ two days Monday Tuesday election duty అంటే ఎలక్షన్ ఉంది కాబట్టి ఈ టూ డేస్ ఊళ్ళోకి వెళ్తారు కాబట్టి మళ్ళీ రావడానికి టూ డేస్ పడుతుంది కాబట్టి ఫిఫ్టీన్త్ నుంచి బ్యాచ్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఇందుకు ఆలస్యం. Nandu army YouTube channel, Nandu army Instagram, Nandu army అదేవిధంగా Telegram, Nandu army physical academy twenty four, S S C G D R P F WhatsApp group కూడా ఉంది. మీరు అన్నిటికీ సెర్చ్ చేయండి. నందు ఆర్మీ అకాడమీ రిజల్ట్ ఒక స్టామినా తెలుసుకొని మీరు మూవ్ అవ్వండి. Thank you, thank you once again. నేను మీ Nandu Nayak, Nandu army academy director, Hyderabad.